Hi friends, welcome back to our channel. ఈరోజు మంచి స్నాక్ రెసిపీ అండి, dal moth. నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ దాల్ని మనము మసూర్ దాల్ దొరుకుతాయి కదా, ఆరెంజ్ కలర్వి, రెడ్ కలర్ దాలు, ఎర్రపప్పు అంటాం చూడు, అది ఓల్గా దొరుకుతుంది పొట్టుతో సహా. మనకి పెసలు దొరుకుతాయి చూడు, అలా దొరుకుతాయి మన పాకెట్స్లో. మీరు ఇలా చూపిస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయి. తీసుకోండి మీరు. ఇవి ముందుగా 5 అవర్స్ నానబెట్టుకోండి, 5 గంటల సేపు. లేదంటే రాత్రి నానబెట్టేసి పద్దనికి నీళ్ళన్నీ వంచేసి ఇలా డ్రై క్లాత్ మీద ఆరబెట్టుకుందాము. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, నీళ్ళు తడిపోయేదాకా అంతే. ఇలా తిక్కితే మనం బట్టతో తడిపోతుంది, కొంతసేపు గాలికి ఆరిపోతుంది. ఎండలో పెట్టద్దండి, ఇంట్లోనే ఊరికే అలా టేబుల్ మీద పెట్టుకొని తడి అంతా పోయేదాకా తిక్కుదాం బాగా అంత పైన ఇంకో క్లాత్తో. అంటే చూడండి తడి ఉంది, ఇంకొంతసేపు అలాగే వదిలిపెడితే మనము తడి ఆరిపోతుంది. మరీ డ్రై కాకూడదు, కొంచెం తడి తడిగానే ఉండాలి. మనము కజ్జాయికి బియ్యం ఎలా చేసుకుంటాం అలాగే తడిగా ఉండాలి. ఇంత మాత్రం ఆరబెట్టేసి మనము మిగతా ప్రాసెస్ చేసే లోపల ఇవి ఆరిపోతాయి. ఈ dal mothకి karrappusa కూడా రెడీ చేసుకుందాము. karrappusaని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. శనగపిండిలో 2 స్పూన్లు బియ్యపు పిండి వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకేం లేదు, అంతే అండి. వాము ఏమి వేసుకోలేదు. వేసుకొని ఆయిల్ కూడా అవసరం లేదు. నీళ్ళు కొన్ని కొన్ని పోస్తూ ముద్దలా బాగా కలుపుకుందాము. karrappusa మీకు తెలిసి ఉంటుంది కదా ఎలా చేసుకోవాలని, అలాగే చేసుకోండి. కొన్ని నీళ్ళు ఎక్కువేం పట్టదు, కొన్ని నీళ్ళు పడతాయి. నేను ఈ దాల్కి ఎంత కావాలో అంత మాత్రమే karrappusa తయారు చేసుకుంటున్నాను. ఇది మీరు ఎక్కువ చేసుకొని కూడా సపరేట్ తీసి పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు నేను చూపించేది ఓన్లీ శనగపిండి వేసుకున్నాను. ఒక్క స్పూన్ అంతా బియ్యపు పిండి, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇలా మెత్తగా బాగా ముద్దగా కలుపుకోండి. మరి గట్టిగా కలపొద్దండి, ప్రెస్ చేసేకి రాదు. శనగపిండి కదా ఇట్లే వస్తుంది, మరి గట్టిగా కలిపితే చేయి నొప్పి వస్తుంది. మనము చెక్లీ పావులో వేసి మనం ఒత్తుతాం కదా karrappusaని, అందుకని ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగా వస్తుంది, త్వరగా కూడా అయిపోతుంది మనకి. నేను ఇంతే కలుపుకున్నాను, పప్పుకు సరిపోయేంత కలిపేసుకున్నాను. నానబెట్టే అవసరం ఏం లేదు, ఇమ్మీడియట్ మనం చేసేసుకోవచ్చు. ఇలా 2 బొక్కలు దొరుకుతాయి చూడండి, చిన్నది ఒకటి పెద్దది. చిన్న దాంతో చేసుకోండి, చాలా చిన్న సైజులో వస్తుంది కదా karrappusa, అది చేస్తేనే బాగుంటుంది. మరి పెద్దగా వస్తుంది దాంతో చేయొద్దండి. కొంచెము ఆయిల్ అంటించుకొని ఇందులోకి పెట్టేసుకుంటే మనము నూనె కూడా వేడి పెట్టేసుకోండి పక్కన స్టవ్ మీద.
పిల్లలు హాలిడేస్లో ఇంట్లో ఉన్నప్పుడు కానీ మనం ఈవినింగ్ స్నాక్ లాగా తినే కూడా చాలా బాగుంటాయి. మనం ఇంట్లో అంటే మంచి ఆయిల్తో చేసుకుంటాము, బయట రీసైక్లింగ్ ఆయిల్ అది రోజు చేసే ఆయిల్లోనే చేస్తుంటారు. హెల్త్కి కూడా అంత మంచిది కాదు. మనకి ఏం చేత అయితే అది ఇంట్లో ఈజీగా చేసేవన్నీ మనం ఇంట్లో చేసి పెట్టుకునేది బెస్ట్ అని నేను చెప్తాను. చూడండి, నూనె కూడా వేడెక్కింది కదా, బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత డైరెక్ట్గా నూనెలోనే మనం ఇలా చక్లీలాగా ప్రెస్ చేసేసుకోండి. కొంచెం నూనె ఆవిరి వస్తుంది, చేతులు పైన పెట్టుకోండి. ఇంతే అండి, నురగ తగ్గుతానే మళ్ళీ టర్న్ చేసుకునేది. చాలా త్వరగా అయిపోతుంది, ఎందుకంటే మనం సల్పాగా ఉండే కదా, చిన్న బొక్కలు దాంతో ఒత్తినాం కాబట్టి త్వరగా అయిపోతుంది. మందంగా వేయద్దండి, ఇలా పల్చగా వేస్తే బాగా ఉడుకుతుంది, అంతా వేగి బాగా క్రిస్పీగా ఉంటుంది. చూడండి, నురగ నిలిచిపోయింది కదా, స్టాప్ అయితే మళ్ళీ టర్న్ చేసుకోండి. స్టవ్ బాగా ఫ్లేమ్ ఎక్కించుకొని చూసుకుంటూ తగ్గిస్తుండండి ఎక్కువ హీట్ అయితే. ఇంతే, నురగ నిలిచిపోతుంది, తీసేది, రంగేం మారదు. ఈ మాత్రం ఇంతే కారపూస అన్నీ ఇలాగే తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది రెడీ చేసే లోపల మనకి మసూర్ దాల్ కూడా మనం కొంచెము తడి తగ్గిపోతుంది, మనం అది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ కారపూస ఇలాగే చేసుకొని కూడా మనము డ్రై వట్టివే కూడా తినొచ్చండి. ఇంత నురగ నిలబడిపోయింది కదా, తెలుస్తుంది మీకు. అప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. అన్నీ ఒకటి మీద ఒకటి పెట్టుకుంటారండి. తర్వాత క్రష్ చేసేసుకోవచ్చు, మనం చేయితో పొడిగా చేసుకోవచ్చు. చూడండి, ఇవి కూడా తడి ఆరి ఈ మాత్రం ఉన్నాయి. మసూర్వి మీకు తెలుస్తాను కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇట్లా పప్పు దొరుకుతుంది మీకు, తెచ్చుకొని చేసుకోండి. అదే ఇప్పుడు మనము కారపూస చేసాం కదా, అదే ఆయిల్లో వేసేసుకోండి. బాగా నూనె వేడెక్కిన తర్వాత వేస్తే ఇవి కొంచెం చల్లగా ఉంటాయి కదా, నూనె కరెక్ట్ టెంపరేచర్ సరిపోతుంది. కలుపుతూ ఉండండి, అడుగు కూర్చునేస్తాయి పప్పు కదా ఇది. కలుపుతూ ఉంటే తెలిసిపోతుంది, నూరగంతా స్టాప్ అయ్యేదాకా కలుపుతూ ఉండండి. మాడిపోకూడదు ఎక్కడ, మనం కలుపుతుంటే అన్నీ వేగుతాయి ఈవెన్గా. చూస్తూ చూస్తూ కలపండి ఇలాగా. నూరగంతా నిలిచిపోయినిచ్చి మనకి అవి బాగా వేగింటాయి. చూడండి, నురగ స్టాప్ అయిపోయింది కదా, అంత లేదు. ఇప్పుడు మంటని తగ్గించేసి అన్నీ ఒక జాలిగిన్నెలో తీసేసుకోండి. మంటను తగ్గించుకోండి. త్వరగా త్వరగా తీసేసుకుంటే మనకి వేగిపోయినాయి, బాగా క్రిస్పీగా ఉంటాయి. నురగ కూడా రాలేదు ఎక్కడ మనకి, అంతా ఉడకడం స్టాప్ అయింది. ఇలా అన్నీ తీసివేసుకోండి.
మళ్ళీ మనం తీసేసిన తర్వాత ఆయిల్ వేడెక్కేకి ఒక 2 నిమిషాలు వదిలితే మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ వేసిన తర్వాత వాడి ఆయిల్ కొంచెము వేడి తగ్గింటుంది. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు మీరు పాటించండి. చూడండి, వేడి ఇంత మాత్రం ఎక్కాలి బాగా నూనె. ఇప్పుడు ఇంకొక వాయి, రెండో వాయి వేసుకోండి. బాగా 2 గుప్పెళ్ళు పడతాయి, వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, బాగా వేగిపోతాయి. మంటని హై ఫ్లేమ్లో పెడితే బాగా ఉడుకుతూ ఉంటాయి. రంగు కూడా మారుతాయి మనకి. అలాగే ఇలా పొట్టలు పగిలినట్లు తెలుస్తుంది చూడండి, పొట్టంతా పక్కకు వచ్చేస్తుంది ఆయిల్లో వేస్తేనే. అలాగే నురగ కూడా తగ్గుతుంది. అప్పుడు తీసేసుకోండి మీరు. మంట తగ్గించేసి తీస్తూ ఉంటే ఎక్కడ మాడిపోకుండా అడుగంటకుండా బాగుంటాయి. అన్నీ ఇలా బొక్కలు గిన్నెలో పెట్టేసుకున్నాను నేను. ఆయిల్ అంతా ఏమైనా ఉన్నా కూడా కిందికి వచ్చేస్తుంది. దానికి మనము ఒక మసాలా తయారు చేసుకుందాము. ఉప్పు, కారము, కొంచెం చాట్ మసాలా, మిరియాల పొడి, అలాగే కొంచెం నిమ్ముప్పు దొరుకుతుంది కదా మనకి, నిమ్ముప్పు వేయండి కంపల్సరీ. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెము ఒక పావు స్పూన్ అంత. అలాగే పుదీనాని డ్రై రోస్ట్ చేసుకున్నాను, పొడిగా అవుతుంది చేతితో ఇలా అంటే. పుదీనా ఆప్షనల్, వేస్తే చాట్ తినేటప్పుడు చాలా బాగుంటుంది. పుదీనాని వేయించుకోండి, డ్రై రోస్ట్ చేసుకోండి. ఇది కూడా బాగా వెచ్చగా ఉంది ఇప్పుడు, మరీ చల్లగా కాకూడదు. మనం వేసిన వెంటనే ఇది ఇలా అన్నీ మిక్స్ చేసేసి వేస్తూ వస్తే మనకి తినేటప్పుడు చాలా ఉప్పు, కారము, పులుపు అంతా బాగా తగులుతుంది. మీ దగ్గర ఏమీ లేదంటే ఉప్పు, కారము, మిరియాల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని చేసుకోవచ్చు. నిమ్ముప్పు దొరుకుతుంది చూడండి. నిమ్ముప్పు వేసుకోవడం వల్ల మనము బయట షాప్లో దొరుకుతాయి కదా, ఆ టేస్ట్తోనే చాలా బాగుంటుంది. కొంచెం వేసుకోండి నిమ్ముప్పు, ఒక 10 స్టోన్స్ అంతా చిన్న రాళ్ళలాగా ఉంటుంది కదా, చక్కెరలాగా, కొంచెం వేసుకుంటే చాలు. ఈ కారపూస ఎంత కావాలో మీరు చేసేసుకోవచ్చు. దాన్ని మిక్స్ చేసి ఎంత అవుతుంది చూడండి. మనం అన్నీ చేసి డబ్బాకు పెట్టేసుకుంటే చిన్న పిల్లలకు కూడా ఇష్టమవుతుంది. లైట్గా పుల్ల పుల్లగా కారంగా బాగుంటుంది. త్వరగా కూడా అయిపోతుందని పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు హాలిడేస్లో మీరు చేసి పెడితే బయట ఏమి అడగరు. ఇంట్లో మంచి ఫుడ్ చేసి పెట్టండి. ఇంకా కావాలంటే కారపూస కలుపుకోండి. ఇంతే అండి, చాట్ రెడీ అయిపోయింది. dal moth అంటారు దీన్ని. మీరు స్వీట్ స్టాల్లో దొరుకుతుంది కదా, అంతే టేస్టీగా ఉంటుంది. మనం ఇంకా హెల్త్ వైజ్ మనము బాగా చేసుకుంటాం మంచి నూనెతో ఇంట్లో కదా, క్లీన్గా చాలా రుచిగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.